Hello everyone, welcome to my channel Yoga with Suma. అందరికీ నమస్తే. ఇరవై ఒక్క రోజుల్లో పొట్టను ఎలా తగ్గించుకోవాలో మనం వీడియోస్ చేస్తున్నాము. సో ఇరవై ఒక్క రోజుల్లో పొట్టను ఎలా తగ్గించుకోవాలి అనేది మన యోగా సిరీస్. సో ఇందులో భాగంగా మనం ఈరోజు ఐదవ రోజు మన పొట్టను తగ్గించుకోవడానికి కొన్ని సింపుల్ ఎక్సర్సైజులు చూద్దాము. సో ఇవి మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో మరీ ఎక్కువగా రిస్క్ లేకుండా రోజు కొంచెం కొంచెంగా పెంచుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎంత చేయగలిగితే అంతే చేసుకోండి. సో ఎవరైనా బిగినింగ్ ప్రాక్టీస్ మిస్ అయితే నా ప్లేలిస్ట్ చూడండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ మీరు ఇలా దండాసనాలో స్ట్రైట్గా కూర్చోండి. ఇప్పుడు చేతులు రెండు మీ బాడీకి పక్కన ఉంచుకొని, సో ఫస్ట్ మీరు ఇలా కుడి కాలుని లేపండి. నెక్స్ట్ ఎడమ కాలుని, కుడి కాలుని, ఎడమ కాలుని.
ఇలా కొన్నిసార్లు కుడి కాలుని ఎడమ కాలుని అలా మార్చి మార్చి లేపుతూ డౌన్ చేస్తూ ఉండండి. సో దీనివల్ల మీ బెల్లీలో మైల్డ్ కంప్రెషన్ ఫీల్ అవుతారు. సో ఇలా కొన్నిసార్లు రిపీట్ చేసుకున్న తర్వాత ఇక మీరు మీ లెగ్స్ టైర్డ్గా అనిపించినప్పుడు, అంటే మీరు ఒక five to ten times repeat చేయండి. చేయగలిగిన వాళ్ళు ఒక ట్వంటీ టైమ్స్ అయినా చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఒక కాలుని మాత్రం రైజ్ చేసి ఇలా హోల్డ్ చేయండి. సో ఒక five to ten seconds hold చేయండి, నెమ్మదిగా రిలీజ్ చేయండి. ఇంకొక కాలుని, అంటే కుడి కాలుని ఆర్ ఎడమ కాలుని రైజ్ చేయండి, హోల్డ్ చేయండి, రిలీజ్ చేసి రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మీరు మీ కుడి కాలుని ఫోల్డ్ చేసి సో హ్యాండ్స్ రైజ్ చేసి ఇలా ఫార్వర్డ్ బెండ్ చేయండి. సో మీరు ఎన్నిసార్లు రిపీట్ చేయగలిగితే అన్నిసార్లు నెమ్మదిగా గాలి తీసుకుంటూ వదులుతూ ఫార్వర్డ్ బెండ్ చేసుకోండి. సో మీరు ఎన్ని రిపీట్స్ చేయగలిగితే అన్నిసార్లు. సో ఇప్పుడు ఎడమ కాలుని ఫోల్డ్ చేసి మీ పాదాన్ని మీ థై చివరి భాగంలో ఉంచుకొని చేతులు రెండు పైకి లేపి సో గాలి తీసుకుంటూ వదులుతూ నెమ్మదిగా అలా మీ పాదాన్ని టచ్ చేస్తూ వెళ్ళండి. సో మీ పాదం టచ్ చేయలేని వాళ్ళు మీరు ఎంత చేయగలిగితే అంతే చేసుకోండి.
మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు రిపీట్ చేసి ఒకసారి అలా చేతులు రెండు పక్కన ఉంచుకొని హోల్డ్ చేయండి. నెమ్మదిగా గాలి తీసుకుంటూ మీ చేతులు మీ లెగ్స్ని రిలాక్స్ చేయండి. ఇక నెక్స్ట్ మీరు అలా వెల్లకిలా పడుకొని మీ కుడి చేయిని లేపి ఎడమ కాలుకి ట్యాప్ చేస్తున్నట్టుగా దగ్గరగా వెళ్తున్నట్టుగా ట్రై చేస్తూ అలా పడుకుంటూ మళ్ళీ కాలు చేయి లేపుతూ సో టచ్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా నెమ్మదిగా ఈజీగా వెళ్ళండి. దీనివల్ల మీకు మీ పొట్ట భాగంలో మంచి స్ట్రెచ్ పడుతుంది, మీ పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరిగిపోతుంది. ఇలా రిలాక్స్ అయిపోయిన తర్వాత మీరు అలాగే ఈసారి ఎడమ చేయిని పైకి లేపి కుడి కాలుని కిందికి దించుతూ టచ్ చేస్తున్నట్టుగా పైకి లేపుతూ కిందకి దించుతూ ఇది ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ మీరు ఎంత బాగా ఎంత స్లోగా చేస్తే మీకు అంత మంచి రిజల్ట్స్ వస్తాయని గుర్తుంచుకోండి. ఇది కూడా మీరు కొన్నిసార్లు రిపీట్ చేసి ఒకసారి అలా హోల్డ్ చేసి రిలాక్స్ అవ్వండి. సో రిలాక్స్ అయ్యి మీ లెగ్స్ రెండు ఫోల్డ్ చేసి మీ బాడీకి దూరంగా మీరు ఇక కూర్చున్నట్టుగా వెనక్కి వెళ్తున్నట్టుగా చేయండి. సో ఇలా కూర్చొని చేతులు రెండు ముందుకి మీ పాదాల వైపుకు తీసుకురండి. అలా నెమ్మదిగా పడుకోండి. సో ఇది చేయడం వల్ల మీ పొట్ట మీద మంచి స్ట్రెచ్ పడుతుంది. సో మీ చేతుల్ని నెమ్మదిగా ముందుకు తీసుకురండి, అలా కూర్చోండి, నెమ్మదిగా పడుకోండి. ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ మీరు చేయగలిగినంతలో చేసుకోండి. సో ఇది చేయలేని వాళ్ళు ఇలా కూర్చుని సో జస్ట్ హ్యాండ్స్ని ఇలా ముందుకి వెనక్కి. సో కొందరు పడుకొని లేవడానికి కష్టపడతారు. సో అలాంటి వాళ్ళు ఎక్కడైనా బాడీ సపోర్ట్ చేయకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం సింపుల్గా ఈజీగా ఇలా చేసుకోండి. సో వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది అండ్ సేమ్ బెనిఫిట్స్ వస్తాయి. అలాగే మెల్లిగా వెళ్ళి పడుకోండి. ఇక ఒక దీర్ఘ శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ బాడీని కాసేపు రిలాక్స్ చేసుకోండి. ఇక ఆ తర్వాత నెమ్మదిగా మీ రెండు పాదాలని ఫోల్డ్ చేసి మీ మోకాళ్ళని మీ మోకాళ్ళని నైంటీ డిగ్రీస్లో ఉంచి ఇప్పుడు ఒక కాలిని ట్యాప్ చేస్తున్నట్టుగా మీ మ్యాట్కి దగ్గరగా వెళ్తున్నట్టుగా చేసి పైకి తీసుకురండి. ఇలాగే రెండు కాళ్ళతోటి కొన్నిసార్లు మీరు ఎయిర్లోనే ట్యాప్ చేయాలి. సో మీరు మ్యాట్కి దూరంగా, మీ బాడీకి దూరంగా మీ కాళ్ళు కొన్నిసార్లు అలా ట్యాప్ చేస్తున్నట్టుగా వెళ్తూ ఈసారి హోల్డ్ చేయండి. ఈసారి కొద్దిసేపు మోకాళ్ళని అలా స్ట్రైట్గా ఉంచి హోల్డ్ చేయండి. Next relax. గాలి తీసుకొని వదిలేసేయండి. ఇప్పుడు మళ్ళీ కాళ్ళని రెండు అలా మడిచి ఈసారి బ్రిడ్జ్ పోజ్ చేద్దాము, సేతు బంధాసన. సో ఇన్హేల్ చేస్తూ నెమ్మదిగా హిప్ అప్, బటక్స్ అప్, మీ సీట్ భాగాన్ని పైకి లేపుతూ కిందకి దించుతూ ఉండండి, గాలి తీసుకుంటూ వదులుతూ. దీనివల్ల మీకు మీ బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, మీ బెల్లికి, మీ పొట్ట కండరాలకి మంచి స్ట్రెచింగ్ జరుగుతుంది. సో ఇది కూడా మీరు చేయగలిగినన్నిసార్లు ఒక five to ten times repeat చేస్తూ నెమ్మదిగా డౌన్ చేస్తూ రిలాక్స్ అవ్వండి. సో ఇది చాలా మంచి ప్రాక్టీస్. సో ఇది బెల్లీ ఫ్యాట్ తగ్గడానికనే కాదు, నార్మల్గా కూడా మీరు బ్యాక్ పెయిన్ తగ్గడానికి రెగ్యులర్గా చేసుకోవచ్చు. సో ఇక రెండు లెగ్స్ని స్ట్రెచ్ చేసి షేక్ చేసి అలా రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు రెండు చేతుల్ని వెనక్కి పెట్టుకొని మీ రెండు కాళ్ళని పైకి లేపుతూ కిందకి దించుతూ మ్యాట్కి టచ్ చేయకుండా కొన్నిసార్లు లెగ్ రైజెస్ అప్ డౌన్ పైకి కిందికి చేస్తున్నట్టుగా చేయండి. సో మ్యాట్కి టచ్ చేయొద్దు. సో ఇక మ్యాట్కి టచ్ చేసి జస్ట్ రిలాక్స్ అవ్వండి.
మా మధ్యలో కొద్దిగా షేకీ వచ్చింది.
ఇది ఇంకో రౌండ్ కూడా చేద్దాము. మళ్ళీ ఒకసారి చేతులు రెండు పైకి పెట్టుకొని లెగ్స్ అప్ డౌన్. సో కాళ్ళు రెండు పైకి కిందికి, మ్యాట్కి టచ్ చేయకుండా అలా కొన్నిసార్లు పైకి కిందికి చేస్తూ ఉండండి. ఒకసారి స్టే చేసి హోల్డ్ చేయండి. థర్టీ డిగ్రీస్లో నెమ్మదిగా కిందకి తీసుకురండి. ఇక చేతులు రెండు పక్కన ఉంచుకొని అలా ఒక దీర్ఘ శ్వాస తీసుకొని వదిలేసి బాడీ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. దీనివల్ల మీ బెల్లీ ఫ్యాట్, మీ లోయర్ బెల్లీ మంచి స్ట్రెచింగ్ జరిగి బాగా త్వరగా తగ్గుతుంది. ఇక ఆ తర్వాత రెండు చేతులు పైకి లేపి రెండు కాళ్ళను కూడా పైకి లేపి, ఇది లో బోట్. మీ lower back and middle back mat పైనే ఉంటాయి. సో మీరు ఓన్లీ అప్పర్ బ్యాక్ని లిఫ్ట్ చేస్తారు. సో నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. ఇక ఈసారి మళ్ళీ చేతులు రెండు పైకి తీసుకొని కాళ్ళు రెండు పైకి లేపి ఈసారి ఫుల్ బోట్. ఇది నౌకాసన, ఫుల్ బోట్ అంటారు. సో ఈ నౌకాసనలో మీరు మీ కాళ్ళ వైపు చూస్తూ కొద్దిసేపు హోల్డ్ చేయండి. సో ఇది ఇవాల్టి వీడియో. Thank you.